హాయ్ వ్యూవర్స్, చరిత్రలోనే అత్యంత రక్తసిక్తమైనదిగా పేరు తెచ్చుకున్న ప్రపంచ మారణ హోమం ఈ రెండవ ప్రపంచ యుద్ధం. సుమారు 6 కోట్ల మంది మృతికి కారణమైన రెండవ ప్రపంచ యుద్ధం కోలుకోని ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కలిగించిన ఆ మహాసంగ్రామానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? అసలు రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిందో లేదో తెలుసుకునే ముందు unveil facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండవ ప్రపంచ యుద్ధంలో మరణించిన వారిలో సుమారుగా సగభాగం సాధారణ పౌరులేనని ఒక అంచనా ఉంది. వీరిలో సుమారు 1 కోటి మంది వరకు తూర్పు ఐరోపాలోని సోవియట్ యూనియన్లోని నాజీ జర్మనీలు జాతి నిర్మూలనకై జరిపిన సామూహిక హత్యలలో ప్రాణాలు పోగొట్టుకున్నారు. దీనిని హోలోకాస్ట్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధం కలిగించిన ఆర్థిక నష్టం సుమారు 10 లక్షల కోట్ల అమెరికన్ డాలర్లు అని ఒక అంచనా. 1939 నుండి 1945 వరకు ప్రపంచంలోని అనేక దేశాల నడుమ ఏకకాలంలో ఉమ్మడిగా విడివిడిగా జరిగిన అనేక యుద్ధాల సమాహారం ఈ రెండవ ప్రపంచ యుద్ధం. దీనికి ముందుగా జరిగిన రెండు ప్రధాన సైనిక సంఘటనలు ఈ మహాయుద్ధానికి దారితీశాయి. వాటిలో మొదటిది 1937లో మొదలైన చైనా Japan యుద్ధం. రెండవది 1939లో జర్మనీ దేశం పోలాండ్పై జరిపిన దురాక్రమణ. చైనా Japan యుద్ధం వివిధ ఆసియా దేశాల మధ్య యుద్ధానికి దారితీస్తే, జర్మనీ దేశం పోలాండ్పై జరిపిన దురాక్రమణ ఐరోపా దేశాల మధ్య యుద్ధానికి కారణమైంది. ఇది క్రమంగా ప్రపంచంలోని అనేక దేశాలు మిత్ర రాజ్యాలు మరియు అగ్రరాజ్యాలు అనే రెండు ప్రధాన శత్రువర్గాలుగా మారి ఒక మహాసంగ్రామంలో తలపడేటట్లు చేసింది. ఈ యుద్ధంలో పాల్గొన్న సైనికుల సంఖ్య సుమారు 10 కోట్లు. ఇందులో పాల్గొన్న దేశాలు ఒక రకమైన పరిపూర్ణ యుద్ధ పరిస్థితిని ఎదుర్కొన్నాయి. అంటే సైనిక పౌర భేదాలు లేకుండా అందుబాటులో ఉన్న వారందరూ ఏదో ఒక రకంగా యుద్ధంలో పాలు పంచుకోవడం. ఆ కారణంగా ఆయా దేశాల ఆర్థిక, పారిశ్రామిక, సాంకేతిక వనరులన్నిటినీ యుద్ధ ప్రయోజనాల కోసమే వాడవలసి వచ్చింది. 1931 సెప్టెంబర్లో Japan చైనా అధీనంలోని మంచూరియా ప్రాంతంపై దాడి చేసి ఆక్రమించుకుంది. రెండేళ్ల తర్వాత 1933లో జర్మనీలో adolf hitler నేతృత్వంలో అతివాద నాజీ పార్టీ అధికారంలోకి వచ్చింది. హిట్లర్ నాయకత్వంలో జర్మనీ శరవేగంగా సైన్యబలంతో బలపడింది.
1938 నాటికి హిట్లర్ జర్మనీని తూర్పు దిశగా విస్తరించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. 1937 జులైలో Japan చైనా యొక్క ప్రధాన భూభాగంపై పెద్ద ఎత్తున దాడికి దిగింది. ఆ క్రమంలో షాంఘై, గువాన్లపై బాంబులు కురిపించడమే కాకుండా ఆ ఏడాది డిసెంబర్లో నంకింగ్లో నరమేధం జరిపి వేలాది మందిని బలి తీసుకుంది. ఇదే సమయంలో ఐరోపాలో జర్మనీ మరియు ఫాసిస్ట్ నాయకులు ముసోలిని నాయకత్వంలోని ఇటలీని రెచ్చగొట్టే తరహాలో విదేశాంగ విధానాలను అవలంబించడం మొదలుపెట్టాయి. అయితే నెవిల్ చాంబర్లిన్ నేతృత్వంలో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్ట్ పాలిత సోవియట్ యూనియన్ను తమకు పెద్ద సమస్యగా భావించి శత్రువులకు శత్రువు మిత్రుడు అనే నినాదం ప్రకారం జర్మనీతో ఒక శాంతి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో ఫ్రాన్స్ కూడా పాల్పంచుకుంది. ఇంగ్లాండ్, జర్మనీ మరియు ఫ్రాన్స్ ఈ మూడు దేశాలు ఈ ఒప్పందంలో భాగస్వాములు. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు దిశగా అంటే సోవియట్ యూనియన్ వైపు జర్మనీ విస్తరణను ఇంగ్లాండ్ మరియు ఫ్రాన్స్ దేశాలు చూసి చూడనట్లు వ్యవహరించాయి. ఆ విధంగా సోవియట్ యూనియన్ని కంట్రోల్ చేయవచ్చని ఇంగ్లాండ్ భావించింది. అయితే 1939 సెప్టెంబర్లో ఇంగ్లాండ్ను ఆశ్చర్యపరుస్తూ జర్మనీ సోవియట్ యూనియన్లను ఉమ్మడిగా పోలాండ్పై దాడి జరిపి ఆక్రమించుకున్నాయి. పోలాండ్ పశ్చిమ భాగాన్ని జర్మనీ, తూర్పు భాగాన్ని సోవియట్ యూనియన్ పంచుకున్నాయి. దానితో ఐరోపాలో మరో మహాయుద్ధానికి నాంది పలికింది. 1940 మార్చ్, ఏప్రిల్లో జర్మనీ డెన్మార్క్ అండ్ నార్వే దేశాలను ఆక్రమించుకుంది. ఆ ఏడాది వేసంకాలం మొదలయ్యే నాటికి బెల్జియం, నెదర్లాండ్స్, లక్సెంబర్గ్తో పాటు ఫ్రాన్స్లను కూడా జర్మనీ ఆక్రమించుకుంది. జూన్ నెలలో ఇటలీ కూడా మరోవైపు నుండి ఇంగ్లాండ్, ఫ్రాన్స్లపై యుద్ధం ప్రకటించింది. ఆ విధంగా ఇంగ్లాండ్పై దాడి మొదలైంది. జర్మనీ మొదట ఇంగ్లాండ్కు నిత్యావసర వస్తు సరఫరా జరపకుండా ఆపి తర్వాత ఆకాశ మార్గంపై కూడా పట్టు సంపాదించి తద్వారా సముద్ర మార్గం ద్వారా ఇంగ్లాండ్పై దాడి మార్గాన్ని సులువు చేసుకోవాలని వ్యూహరచన చేసింది. నౌక యుద్ధం అయితే జరగలేదు, కానీ జర్మనీ పదే పదే భూమార్గం ద్వారా ఇంగ్లాండ్పై దాడులు జరిపింది. జర్మనీ దళాలను ఐరోపాలో ఎదుర్కొనే సామర్థ్యం ఇంగ్లాండ్కు లేకపోయింది. దాంతో ఇంగ్లాండ్ ఫ్రాన్స్ సహకారంతో మధ్యధర ప్రాంతంలో జర్మనీ, ఇటలీల ఉమ్మడి దళాలతో పోరాటంపై ఎక్కువ శ్రద్ధ పెట్టింది.
కానీ ఇక్కడ కూడా మిత్రరాజ్యాలు పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. బాల్కన్ యుద్ధంలో మిత్రరాజ్యాలను మట్టి కరిపించి గ్రీస్, అల్బేనియా, యుగోస్లేవియాలను అగ్రరాజ్యాలు వశపరుచుకోగా, ఎడారి యుద్ధంగా పేరొందిన ఆఫ్రికా యుద్ధంలో గెలుపు ఇరు వర్గాల మధ్య దోబూచులాడింది. ఈ ఎడారి యుద్ధం ఈజిప్ట్, లిబియా, ట్యునీషియా వంటి ఆఫ్రికా దేశాలపై పట్టు కోసం జరిగింది. మిత్రరాజ్యాలకు మొదటిసారిగా చెప్పుకోదగ్గ విజయం 1941 మార్చి నెలలో లభించింది. ఆ నెల 27 నుండి 29 వరకు 3 రోజుల పాటు మధ్యధర సముద్రంలో జరిగిన పోరాటంలో ఇంగ్లాండ్ నేతృత్వంలోని ఆంగ్లో ఆస్ట్రేలియా దళాలు పలు ఇటలీ యుద్ధ నౌకలను ముంచివేశాయి. తద్వారా నౌక మార్గంపై పట్టు బిగించాయి. 1941 జూన్లో యుద్ధం మరింత విస్తరించింది. ఆ నెలలో జర్మనీ సోవియట్ యూనియన్ మీద దాడి చేయడంతో సోవియట్ యూనియన్ కూడా జర్మనీకి వ్యతిరేకంగా మిత్రరాజ్యాల కూటమితో చేతులు కలిపింది. మొదట్లో కొద్ది కాలం పాటు సోవియట్ యూనియన్పై యుద్ధరంగంలో జర్మన్లు ఆధిక్యం సాధించారు. కానీ ఆ కాలంలో వారు కొంత సోవియట్ భూభాగాన్ని కూడా తమ అదుపులోకి తెచ్చుకున్నారు. కానీ ఆ ఏడాది చలికాలం నాటికి సోవియట్ యూనియన్లో జర్మనీ విజయాలకు అడ్డుకట్టపడింది. ఈలోగా ఆసియా ఖండంలో Japan ఆక్రమణలు కొనసాగాయి. 1940లో Japan ప్రధాన చైనా భూభాగాన్ని, ఫ్రాన్స్ ఆధీనంలోని ఇండో చైనా భాగాన్ని ఆక్రమించింది. దాంతో Japan పై అమెరికా, బ్రిటన్, నెదర్లాండ్స్ ఆర్థిక ఆంక్షలు విధించాయి. Japan ఒక వంక ఈ ఆంక్షలు ఎత్తివేతకు మధ్యరకంగా రాయబారాలు నడుపుతూనే ఊహించని విధంగా అమెరికా నౌక యుద్ధ కేంద్రం పెర్ల్ హార్బర్ పైన, బ్రిటన్ ఆధీనంలోని ఆగ్నేయాసియా భూభాగాలపైన మెరుపు దాడులు జరిపించింది. పెర్ల్ హార్బర్ దాడి జరిగిన 4 రోజుల తర్వాత జర్మనీ కూడా అమెరికాపై యుద్ధం ప్రకటించింది. విధిలేని పరిస్థితుల్లో అమెరికా మిత్రరాజ్యాలతో చేతులు కలిపి యుద్ధ రంగంలో ప్రవేశించింది. అమెరికా చేరికతో అప్పటి వరకు ఆసియా, ఆఫ్రికా, ఐరోపాలలో విడివిడిగా జరుగుతున్న యుద్ధాలు అప్పుడు అమెరికా ఖండానికి కూడా ప్రాకినట్లుగా రెండవ ప్రపంచ యుద్ధంగా రూపుదిద్దుకుంది. అగ్రరాజ్యాలు మొదట విజయాలు సాధించినప్పటికీ 1942 నుండి ఈ కూటమికి పరాజయాలు మొదలయ్యాయి. ఆ ఏడాది జూన్ నెలలో పసిఫిక్ మహాసముద్రంలో జరిగిన నౌక యుద్ధంలో అమెరికన్ దళాలు Japan కు చెందిన 4 విమానాలు యుద్ధ నౌకలను ముంచివేయడం ద్వారా Japan కు మొదటి ఓటమిని రుచి చూపించాయి. అదే సమయంలో ఆఫ్రికాలోని జర్మనీ దళాలు ఆంగ్లో అమెరికన్ దళాల చేతిలో ఓడిపోయి ఆక్రమించిన భూభాగాల నుండి తరిమివేయబడ్డాయి. జర్మనీ ఆ వేసవిలో సోవియట్ భూభాగంలో పునః ప్రారంభించిన సైనిక చర్య కూడా మంచి ఫలితాన్ని ఇవ్వలేదు. ఆ మరుసటి ఏడాది జర్మనీకి స్టాలిన్ గ్రాడ్ వద్ద సోవియట్ సేనల చేతిలో ఘోర పరాజయం ఎదురైంది.
దాని వెంటనే క్రిక్స్ వద్ద కూడా సోవియట్ సేనలు ధాటికి జర్మనీ చేతులెత్తేసింది. క్రిక్స్ వద్ద జరిగిన పోరాటాన్ని సైనిక చరిత్రలో అతిపెద్ద ట్యాంకుల యుద్ధంగా పరిగణిస్తారు. మరోపక్క అదే ఏడాది జర్మన్ దళాలు ఆఫ్రికా నుండి తరిమికొట్టబడ్డాయి. ఐరోపాలో మిత్రరాజ్యాలు ఉత్తర దిశగా పురోగమించి సిసిలీని వశపరుచుకొని ఇటలీలో అడుగుపెట్టాయి. కొద్ది రోజుల్లోనే దక్షిణ ఇటలీ మిత్రరాజ్యాలు ఆధీనంలోకి వచ్చేశాయి. విధిలేని పరిస్థితుల్లో 1943 సెప్టెంబర్ 8న ఇటలీ మిత్రరాజ్యాలతో కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకుంది. పసిఫిక్ మహాసముద్రంలో అమెరికన్ దళాలు ఒకదాని వెనుక ఒకటి అనేక ద్వీపాలను Japan నుండి స్వాధీనపరుచుకున్నాయి. 1944లో యుద్ధం పూర్తిగా మిత్రరాజ్యాల వైపు మరలింది. సోవియట్ సేనలు పురోగమిస్తూ జర్మన్ దళాలను రష్యా నుండి పారద్రోలడమే కాకుండా పోలాండ్, రుమేనియా దేశాలలోకి దూసుకుపోయాయి. అదే సమయంలో అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఉమ్మడి సేనలు ఐరోపా ప్రధాన భూభాగంలోకి ప్రవేశించి ఫ్రాన్స్, బెల్జియం, నెదర్లాండ్స్, లక్సెంబర్గ్ దేశాలకు స్వేచ్ఛని కలుగజేశాయి. తూర్పు నుండి సోవియట్ సైన్యాలు, పశ్చిమం నుండి మిత్రరాజ్యాల సైన్యాలు ఏకకాలంలో ముట్టడించడంతో జర్మనీ దేశానికి ఊపిరాడని పరిస్థితి ఎదురైంది. మరోవైపు Japan మాత్రం విజయ పరంపరని కొనసాగిస్తూ చైనాలో చాలా భాగాన్ని ఆక్రమించింది. కానీ అమెరికన్ బలాలు టోక్యో సమీపంలోని వైమానిక స్థావరాలను వశపరుచుకొని జరిపిన బాంబు దాడిలో Japan నౌకాదళం భారీ నష్టాలను ఎదుర్కొంది. రెండో ప్రపంచ యుద్ధానంతరం ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. 1945లో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసింది. ఆ ఏడాది మొదటి నెలలో ఐరోపా పడమటి భాగంలో జర్మనీ చివరిసారిగా మిత్రరాజ్యాల సేనలపైన చేసిన పలు ఎదురుదాడులు విఫలమయ్యాయి. ఆ ఏడాది మే మాసంలో సోవియట్ సేనలు జర్మనీ రాజధాని బెర్లిన్ నగరాన్ని ఆక్రమించడంతో హిట్లర్ ఆత్మహత్య చేసుకున్నాడు. దానితో జర్మనీ మిత్రరాజ్యాలకు లొంగిపోయింది. పసిఫిక్ దీవులు ఒక్కొక్కటి Japan నుండి అమెరికా సేనల ఆధీనంలోకి వచ్చేశాయి. ఆగ్నేయాసియాలో బ్రిటిష్ దళాలు Japan సేనలను ఓడించి తరిమికొట్టాయి. అప్పటికి కూడా Japan మొండిగా పోరాటాన్ని కొనసాగించింది. ఆ ఏడాది ఆగస్ట్ నెలలో మిత్రరాజ్యాల విజ్ఞప్తి మేరకు సోవియట్ యూనియన్ Japan తో తమకు గల అతిపెద్ద ఒప్పందాన్ని ఉల్లంఘించి Japan ఆధీనంలోని మంచూరియా, ఉత్తర కొరియా ప్రాంతాలపై దాడికి దిగి స్వాధీనపరుచుకుంది.
అదే సమయంలో అమెరికా, Japan ప్రధాన నగరాలైన హిరోషిమా, నాగసాకిలపై అణు బాంబులను ప్రయోగించడంతో తప్పని పరిస్థితుల్లో Japan కూడా లొంగిపోయింది. ఇదండి సంగతి. అసలు రెండవ ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగిందో, దాని వలన కలిగిన నష్టాలేంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.